ముత్యాల్లో నవరత్నాల్లో అతి ముఖ్యమైనది ముత్యము. ఆ ముత్యాల్లో ఎన్ని రకాలంటే మనకు రెండు రకాలుగా ముత్యాలు పండించవచ్చు మనం. ఒకటి ఉప్పు నీటి ముత్యాలు, రెండు మంచినీటి ముత్యాలు. దీంట్లో రకరకాల ముత్యాలు ఉన్నాయిలేండి, అకోయ ముత్యాలు అంట. కానీ మనం పండించే ముత్యాలు వచ్చేసి మంచినీటి ముత్యాలే. ఉప్పు నీటి ముత్యాలకు కొద్దిగా కాస్ట్ ఎక్కువ. అవి రౌండ్ ముత్యాలు పండించవచ్చు కాబట్టి అవి కూడా మన దగ్గర ఉంటాయి, చూపిస్తాను. ఈ మంచినీటి ముత్యం ఏదైనా ఒకటే ముత్యం అనేది, దాంట్లో ఉన్న గుణం అయితే ఒకటే. ఆ ముత్యం వేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మన ఒంట్లో ఉన్న వేడి తీసేయడము, నెగిటివ్ థాట్స్ పాజిటివ్ థాట్స్ రావడము, ఆలోచనలు పలు పలు విధాలు పోకుండా ఇవన్నీ జరుగుతుంది ముత్యం అనేది. ఎందుకంటే ముత్యాలు పూర్వీకుల నుంచి, మహారాజుల నుంచి, మహారాజుల కాలం నుంచి ముత్యాలు ఎక్కువ వాడకంలో ఉన్నాయి. ఈ ముత్యాలు మనకు డిజైనర్, మనకు భారతదేశంలో మనం పండించే ముత్యాలు అంటే డిజైన్ లేక వస్తుంది. ఇప్పుడు చూపించినాను కదా మీకు, ఇట్లా ఈ ఆల్చిప్పలను మనం ఏం చేస్తామంటే ఇట్లా క్లీన్గా కడిగేస్తాం. చనిపోయిన ఆల్చిప్పలను కడిగేసి అట్లా పౌడర్ చేస్తాం. పౌడర్ చేసి ఇట్లా డైస్ ఉంటాయి, ఇట్లా డైస్ వచ్చేస్తాం. ఈ డైస్ను మనము ఆ సర్జరీ చేసి ఆల్చిప్పను సర్జరీ చేసి ఇన్సర్టింగ్ చేస్తాం. అది ఒక డిజైనర్ ముత్యం వస్తుంది. దాన్ని మనం ఏ విధంగా వాడుకుంటామంటే ఈ విధంగా ముత్యం వస్తుందని మనకు ఇంకా తెలియదు మన వాళ్ళకు. ఈ డిజైన్గా తయారవుతుంది, ఇట్లా తయారవుతుంది. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము, అందరికీ చెప్తున్నాం, ఫిజికల్గా చూస్తున్నారు కాబట్టి ఇట్లా జరుగుతుందని చెప్పి కొంటున్నారు మన దగ్గర కూడా. మనకు ఆ దేవుడు కావాలా, ఈ దేవుడు కావాలా, అట్లా ఆల్ఫాబెటికల్ కావాలా, నా ఇన్సల్ కావాలని చెప్పి పెట్టించుకోవడం, ఫార్మింగ్ చేయించుకోవడం, కొనడము, రైతు మన దగ్గర లేని సరుకు కూడా వేరే వాళ్ళతో పర్చేజింగ్ చేసి కూడా నర్సరీ రైతులతో అమ్మడం జరుగుతుంది. రెండోది రింగ్స్ లేక్ వస్తాయి. హాఫ్ రౌండ్ 80% రౌండ్ వస్తుంది మన దగ్గర. హాఫ్ రౌండ్ ఫార్మింగ్ చేస్తాము, 80% రౌండ్ అవుతుంది. దాన్ని కూడా హారాలు చేయొచ్చు, డాలర్స్ చేయొచ్చు, పెండెంట్స్ చేయొచ్చు, కమ్మలు చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. తర్వాత రైస్ పల్స్ వస్తాయి, అంటే బియ్యపు గింజ టైప్ ముత్యాలు, అవి హారాలు వేసుకుంటారు. తర్వాత రౌండ్ పల్స్, దీనికి ఒక్కొక్క దానికి ఒక పీరియడ్ ఉంటుంది. డిజైనర్కి అయితే 12 నెలల నుంచి 14 నెలల్లో వచ్చేస్తుంది. ఎక్కువ రోజులు ఫార్మింగ్ చేసినాం అనుకోండి డిజైన్ కనపరాదు, ఎక్కువ డిపాజిట్ అయితే డిజైన్ కనపరాదు. తర్వాత హాఫ్ రౌండ్ పల్స్, ఇవి 18 to 20 మంత్స్లో. తర్వాత రైస్ పల్స్, ఇవి 2 years. Rice round pearls వస్తాయి, ఇవి 3 years. ఇట్లా పీరియడ్ని బట్టి మనం ఫార్మింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. దీంట్లో
ముత్యం సైజ్ తగ్గుతూ ఉంటుంది అన్నమాట.
సైజ్ తగ్గదు, పీరియడ్ పెరుగుతుంది మనకు ఎంచుకున్న దాన్ని బట్టి. మనం ఫస్ట్ ఇవన్నీ పండించాలంటే ఫస్ట్ స్టెప్ ఎక్కాల. డిజైనర్ మనకి ఏ విధంగా అసలు ముత్యం పండుతుందా లేదా అని మనం చూడాలి.
పండించుకోవాలి. ఒకటి పండిస్తే ఫస్ట్ స్టెప్ ఎక్కితే కదా రెండో స్టెప్ దగ్గర అయ్యేది మనకు. ఒకటేసారి పైకి ఎక్కాలంటే కింద నుంచి ఎక్కాల్సిందే. దీంట్లో ఈ 4 రకాల ముత్యాలు మనం పండించుకోవచ్చు. ఇంద్రధనస్సులో ఉన్నటువంటి కలర్స్ ఎన్ని ఉన్నాయో అన్ని కలర్స్ ముత్యాలు వస్తాయి. అంతేగాని పూర్తిగా మళ్ళీ డార్క్ రావు. పూర్తిగా మనకు బ్లూ బ్లాక్ అంటే లైట్గా ఉంటుంది అంతే కలర్. అది ఇన్నర్ షైనింగ్ ఏ విధంగా ఉంటుందో ఆల్చిప్పకు ఇక్కడ షైనింగ్ ఉంటుంది ప్రతి ఆల్చిప్పకు ఇన్నర్. ఈ షైనింగ్ని బట్టి ముత్యం వస్తుంది. ఇప్పుడు మనం యూట్యూబ్లో చూసినట్లు ఒక ఆల్చిప్పలోనే 4-5 రకాల ముత్యాలు వస్తాయి కలర్స్. అట్లా రావు. ఒక ఆల్చిప్పకు ఒక కలరే ఉంటుంది. అది ఆ షైనింగ్ని బట్టే కలర్ వస్తుంది, లైట్గా వస్తుంది. అంత డార్క్గా రావు ముత్యాలు. ఇప్పుడు ముత్యాలు కలర్స్ ఇస్తున్నారు, దానివల్ల అడగడం కూడా జరుగుతుంది. నాకు బ్లాక్ కావాలా, బ్లూ కావాలా, రెడ్ కావాలా, పింక్ కావాలని అన్నీ ఉంటాయి. కానీ లైట్ కలర్స్ ఉంటాయి. మనకి ఎక్కువ ముత్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మనకు మన భారతదేశంలో ఎక్కువ ఇంపోర్టింగ్ ముత్యాలు ఎక్కువ. ఎందుకంటే మనం పండించే ముత్యాలు ఇంకా ఎవరికి తెలియదు సరిగా. ఈ హాఫ్ రౌండ్ అంట, డిజైనర్ అంట, రైస్ పల్స్ రౌండ్ పల్స్ పండించాలంటే ఇంకా పీరియడ్ ఎక్కువ అవుతుంది, మోర్టాలిటీ ఎక్కువ ఫేస్ చేస్తున్నాం. ఇంకా ఇప్పటికే దీనికే ఎక్కువ ఇబ్బంది పడతాము. దాన్ని పోవాలంటే ఇంకా పీరియడ్ కూడా ఎక్కువ అవుతుంది. కాబట్టి రెడీగా మనకు ఇంపోర్టింగ్ ఎక్కువ ఉంది. చైనా, జపాను, ఆస్ట్రేలియా, కొరియా ఈ రాష్ట్రాల నుంచి మనం ఒకవేళ ఇంటర్నెట్లో కూడా చూసుకునే కూడా మనకు ఎంత ఇన్పుట్ అవుతుంది అనేది జరుగుతుంది. అవుట్ గోయింగ్ అయితే లేదు, ఇన్కమింగే ఉంది ఎక్కువ. మనకు ఈ ముత్యాల సాగులో వచ్చేసి 4 రకాల ముత్యాలు పండించవచ్చు అని చెప్పినాం కదా. ఏది ఏమైనా ఏదైనా కానీ మనం ముత్యాల సాగులోకి దిగినప్పుడు సీజనల్గా కొన్ని ఎక్కడం పెరగడము తగ్గడము జరుగుతూ వస్తుంది. ఇప్పుడు ఎండల కాలం వచ్చింది అనుకోండి, మనకు చలికాలంలో అయితే ఇబ్బంది లేదు. ఎండల కాలం వస్తే మనకు టెంపరేచర్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి, వేడి మనకు 47, 48 ఆంధ్రాలో వస్తుంది, ఎక్కువ 44, 43 వచ్చే ఒక నెల ఎక్కువ వస్తుంది. ఆ రోజులు ఏం చేస్తామంటే మనం మేకప్ వాటర్ మేనేజ్మెంట్ చేసుకుంటాం. తొట్టికి ఏదైనా నీడ వేసుకోవడము, తర్వాత వాటర్ ఫిల్టరేషన్ అంటే వాటర్ కదులుతూ ఉంటుంది కాబట్టి చల్లగా ఉండడము, తర్వాత క్లైమేట్ హీట్ ఎక్కువైనప్పుడు pH levels up and down అవుతాయి, నీటిలో ఉదజని శాతం పెరిగినప్పుడు తగ్గించుకోవడం, ఒక నెల ఈ టెంపరేచర్ లెవెల్స్ పెరుగు. తర్వాత చలికాలంలో ఏం జరుగుతుందంటే pH levels down కావడం జరుగుతుంది. దాన్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి మనం కాల్షియం కార్బోనేట్ అది సున్నప్రాయి వాడతాం. అంతేగాని ఎక్కువ లేవు దాంట్లో చలికాలంలో అయితే ఇబ్బంది ఉండదు, చల్లగా ఉంటుంది కాబట్టి ఆల్చిప్పలు కూడా ఇబ్బంది ఉండదు. ఈ విధంగా ముత్యాల సాగులో ఆ మార్పులు రావడం జరుగుతుంది. ఆ వచ్చిన మార్పులు ఏవైతే ఉన్నాయో మనం క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోవడం జరుగుతుంది. వర్షాకాలం ఏమవుతుందంటే pH levels up and down, వర్షపు నీటిలో pH levels తక్కువ ఉంటాయి. దాన్ని మనం ఇంక్రీజ్ చేసి సున్నప్రాయ ఖచ్చితంగా మనం ట్రైనింగ్లో ఏం చేస్తామంటే 15 రోజులకు ఒకసారి సున్నప్రాయ వాడతాం కాబట్టి ఆ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ కావడం జరుగుతుంది.